చీరాల బూరా మస్తానరావు అండ్ శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాలలో గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకి ఇక్కడ 7 నెలల నుంచి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఎందరో దాతలందరూ కూడా సహకరిస్తున్నారు. అందువల్ల దీన్ని ఎంతో విజయవంతం అవుతుంది. ఈరోజు చీరాల వాస్తవ్యులు పప్పిశెట్టి రామారావు గారు, వారి ధర్మపత్ని కుసుమ కుమారి గారు ఈరోజు ఈ అన్నదానం వారు ఏర్పాటు చేశారు. ఈరోజు కార్తీక సోమవారం, ఆ పుణ్యమంతా కూడా వారికే రావాలి. అందువల్ల వారు ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా పాల్గొనాలని, వారి ద్వారా ఇంకా మంచి కార్యక్రమం జరగాలని కోరుకుంటున్నాం. వారికి చిరు సన్మానం. చప్పట్లు కొట్టండి అందరూ. వారిని మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.